నమస్తే, Raama Raajyam టీవీకి స్వాగతం. నేను మిశ్రవంతి. ఉత్తరప్రదేశ్లో prayagraj లో Maha Kumbh Mela జరుగుతోంది. ఒక్క సంక్రాంతి టైంలోనే ఐదు కోట్ల మంది ప్రజలు అక్కడికి వెళ్ళి స్నానాలు ఆచరించారు. అక్కడికి విదేశాల నుంచి కూడా వస్తున్నారు. ముఖ్యంగా యువత కూడా చాలా ఆసక్తి చూపిస్తుంది. అసలు అక్కడికి వెళ్తే విశ్వమంతా ఇక్కడే ఉందా అని మనకు అనిపిస్తుంది. అసలు ఎందుకు అంత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుందంట Maha Kumbh Mela. వట్టి టైంలో కాకుండా ఈ టైంలోనే వెళ్ళి అక్కడికి ఎందుకు స్నానం చేయాలి అంటే ఈ సమయానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, అసలు Maha Kumbh Mela అంటే ఏమిటి, వీటి అన్నిటి గురించి ఇప్పుడు మనకు క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు శ్రీ శ్రీ వీరధర్మజ పీఠాధిపతులు శ్రీ శ్రీ వీర ధర్మజ గారు. ఆ స్వామివారు మనతో పాటు ఉన్నారు. సో స్వామితో మనం మాట్లాడదాం, దీనికి సంబంధించిన విషయాలన్నీ క్లుప్తంగా అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్తే.
హరి ఓం.
స్వామి, Maha Kumbh Mela జరుగుతుంది, మీరు వెళ్ళొచ్చారా?
నేను గతంలో కాశీ వెళ్ళాను, త్రివేణి సంగమంలో ఆచరించడం జరిగింది. ఇప్పుడు Kumbh Mela నేను కూడా మొదటిసారి. ఎందుకంటే ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక Kumbh Mela జరుగుతుంది, కానీ ఇది Maha Kumbh Mela. ఈసారి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మాకు ప్రత్యేక ఆహ్వానం ఉంది. ఆ ప్రత్యేక ఆహ్వానంలో నాలాగా స్వామీజీలు చాలామంది తెలంగాణ నుండి, ఆంధ్ర నుండి, యావత్ భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సాధు సంతులందరూ ఈ మహాకుంభమేళలో పాల్గొనడానికి ఒక మంచి సదావకాశం అని భావించి, రేపు ఈ దేశము విశ్వగురువుగా మారాలి అంటే ఒక ప్రణాళికను సిద్ధం చేయడానికి అక్కడ ఒక మహాసభ ఏర్పాటు జరుగుతుంది. మహా కుంభమేళ అనుకోండి, ఆ కుంభమేళనే మహా కుంభమేళ ఒకటి జరుగుతుంది, మహాసభ జరుగుతుంది.
మళ్ళీ ఇంకో మహాసభ.
అది యోగిరాజ్ అంటే యోగి ఆదిత్యనాథ్ గారి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడు ఈ యొక్క విషయాలన్నీ జరగడం అనేది గొప్ప విషయంగా మనం భావిస్తున్నాం.
స్వామి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే చాలామంది యువత కూడా ఆసక్తి చూపిస్తున్నారు. మొన్న మొన్నటి వరకు కూడా యువత వేరే దారి ఉండే, ఇప్పుడు మాత్రం చాలామంది ఆధ్యాత్మికంగా వెళ్దాము, అక్కడ ఏదో కొత్తది కనుక్కుందామనే కుతూహలంతోనే ఎక్కువ ఉంది. సో ఒకసారి చెప్పండి, అంటే ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఎక్కువ హైలైట్ అవుతుంది Maha Kumbh Mela. అసలు అక్కడికి వెళ్ళి స్నానం చేస్తే ఎటువంటి పుణ్యం వస్తుంది, అసలు ఏంటి ప్రాధాన్యత?
ఇప్పుడు రేపు పౌర్ణమి అంటే ఇప్పుడు అమావాస్య వస్తుంది. పౌర్ణమి నిన్న అయిపోయింది కదా, అమావాస్యకి మౌని అమావాస్య అని ఉంటుంది. అంటే మునులందరూ ఆ కా ఆ కార్యక్రమానికి వచ్చి ఆ మౌని అమావాస్య అన్నాడు. మౌని అంటే మునులు సాధువులందరూ ఆ కార్యక్రమానికి వస్తారు. ఆ టైంలో వారు వచ్చి స్నానాలు చేసిపోయినప్పుడు వారు నిత్యం చేసే తపన జపం వల్ల ఆ ఆ వాటర్లో వచ్చే తరంగాలు
ఓహో,
అందరికీ అవే రకమైనటువంటి దీవెనలు వస్తాయి. ఒకటి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అందుకోసం వెళ్తున్నారు, లేదా నీళ్ళు ఎప్పుడు లేవా?
అదే అర్థం కావట్లే నాకు.
సాధువులు అందరూ హిమాలయ పర్వతాలలో మంచు కొండల్లో కప్పబడి పుట్టలు పెరిగిన స్వామీజీలు కూడా వాళ్ళకి మేల్కొ వస్తుంది ఆ రోజు. ఆ నూట నలభై నాలుగు సంవత్సరాలు వాళ్ళు వచ్చి డమరుకం సినిమాలాగా బయటకు వచ్చేసేటట్టు అట్లా వచ్చి వాళ్ళు మునిగి ఆ కార్యక్రమంలో పాల్గొని ఒక్కసారి కనబడతారు. మళ్ళీ వాళ్ళు ఏ ట్రైన్లో వచ్చారో, ఏ ప్లేన్లో వచ్చారో, ఎట్లా వచ్చారో కూడా ఎవరికి తెలియదు.
అంతమంది వస్తే ఎన్ని ట్రైన్లు కావాలి, ఎన్ని ప్లేన్లు కావాలి?
అవును అవును అవును. కోట్ల మంది.
చూశారుగా నిన్న మొన్నటి వీడియోలు మీరు చూశారు, కొన్ని వందల మంది ఒక రహదారుల వెంట దిగంబరులుగా వచ్చిన స్వామీజీలు చాలామంది అఖాడాల నుంచి వస్తున్నారు. వీళ్ళంతా ఎప్పుడైనా కనిపించారా మనకి? ఎక్కడైనా కనిపిస్తారా?
వీళ్ళంతా ఎక్కడ ఉంటారో కూడా తెలియదు మళ్ళా.
వాళ్ళు వారు వెళ్ళడానికి ఏ ప్లేన్ ఉపయోగపడ్డది? ఆ ప్లేన్లలో వాళ్ళ ఆధార్ కార్డులు ఏవి కూడా లేవు, ఎక్కడికి వెళ్ళి వచ్చారు? అదే మన దగ్గర ఉంది. అందుకని నేను ఏమంటున్నా, ఈ మౌని అమావాస్య సందర్భంగా, అంటే సంక్రాంతి అనేది మన తెలుగు పండుగలలో మొట్టమొదటి జనవరి తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి పండుగ తెలుగు సంవత్సరాది సంక్రాంతి. ఇది సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం వల్ల మకర సంక్రమణ వస్తుంది.
అవును.
ఈ పీడ దినాలు అంటే పీడ రోజులన్నీలో తర్వాత నుంచి స్టార్ట్, పదమూడు నుంచి స్టార్ట్ అవుతుంది. అది పదమూడు వరకు పద్నాలుగు వరకు మీకు పీడ దినాలు వెళ్ళిపోయే రోజులు మొదలవుతాయి. అప్పుడు దానిలో స్నాన సంక్రాంతి స్నానాలు ఆచరించి వాళ్ళ లోపల ఉన్నటువంటి నెగిటివిటీని పడగొట్టి పాజిటివ్ని తీసుకోవడానికి ఒక మార్గం. రెండోది, అన్ని నదుల నుంచి
త్రివేణి సంగమం.
వాటరు చాలా స్పీడ్గా త్రివేణి సంగం రూపంలో అక్కడికి వచ్చి కలయిక జరుగుతుంది. జరిగినప్పుడు ఏంటంటే అవి ఫ్లో ఉంటుంది, అది చెరువు కాదు, సముద్రం కూడా కాదు, నది. ఆ నదిలో ప్రవాహపూర్వకంగా వెళ్ళిపోతుంది. ఎన్ని స్నానాలు చేసినా మలినం అనేది వెళ్ళిపోతూనే ఉంటుంది. మీరు ఎప్పుడు ఇట్లా తీసినా మంచినీళ్ళే, మీకేమి అక్కడ చెడు నీళ్ళు అక్కడ ఉండవు. కాశీలో మీరు పక్కనే శవం కాలుతుంది, ఇక్కడికి నీళ్ళు తీయండి, అందులో ఏమి ఉండవు, కెమికల్ అంటే ఎటువంటి మలిన పదార్థం ఉండదు, మనకు కనపడుతుంది కానీ దానిలో ఏమి ఉండదు. అట్లాంటి చెక్ చేసే సందర్భాలని. అందుకే కాశీకి వెళ్ళడానికి కూడా కారణాలు అవే. అందుకే ఆ ప్రవాహానికి అంత ప్రాధాన్యత ఉంటుంది. అందుకనే మనం పంచభూతాలలో గంగ, నీరు, గాలి, అగ్ని, భూమి, ఆకాశం, ఈ ఐదు ఐదుటికి పవిత్రమైన స్థానం హిందూ ధర్మంలో ఉంటుంది. మీరు చూసుకోండి, ఏ పూజ చేసినా ఒక చెంబులో నీళ్ళు పోసి దానిలో మనం పంచభూతాలను ఆహ్వానం చేస్తాం.
అవును. అవును.
అంటే ఆ నీటికి వస్తుంది ఆ అవకాశం. మీరు ఎవరైనా చనిపోయారనుకోండి, మీరు ఏం చేస్తారు? స్నానాలు చేయాలంటారు, తర్వాత ఉతకాలి బట్టలని, అంతే.
అవును. అవును.
స్నా అంటే అన్ని వాటర్తోనే అయిపోతుంది అనమాట. అంటే వాటర్కి అంత పవిత్రత ఉన్నది జలానికి అనే సందర్భమే ఈ యొక్క మౌని అమావాస్య సందర్భంగా ఈ నూట నలభై ఎనిమిది సంవత్సరాల ప్రోగ్రాం. దీనికి మాత్రం ఒక సాక్షాత్తు దైవస్వరూపులుగా వెలుగుతున్నటువంటి స్వామీజీలు, త్రికాల జ్ఞానులు ఈ కార్యక్రమానికి వస్తారనమాట,
అయితే స్వామి అక్కడికి వెళ్ళని అంటే వెళ్ళాలనున్నా వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఉంటారు. సో అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నదులలో స్నానం చేస్తే ఏమైనా ఫలితం దక్కుతుందా?
చేస్తారు. మాకు ఇప్పుడు సిద్దిపేట జిల్లా దగ్గర ముని మునిరాయి, దాన్ని మునిరాయి అంటారు యాక్చువల్లీ. మునిరాయి దగ్గర ఒక మునుల బండ అని ఉంది. ఎవ్రీ ప్రతి సంవత్సరం అక్కడ ఈ మౌని అమావాస్య రోజు అక్కడ జరుగుతుంది. అక్కడ ఏమి చెరువు లేదు, సముద్రం లేదు, భూమిలో పెద్ద పరుపు బండ ఉంటుంది. ఒక బావిలో నీళ్లు తోడుతుంటే లోపల ఉంటాయి ఆ బండ కింద. చాలా పెద్ద జాతర రాజగోపాల్పేట దగ్గర ముని ముని జాతర అని జరుగుతుంది. తర్వాత దుబ్బరాజేశుడు అని సిద్దిపేట దగ్గర ఒకటి ఒకటి జరుగుతుంది. తర్వాత బస్వాపూర్లో సింగరేయ జాతర అని జరుగుతుంది.
హ్మ్.
ఎక్కడ ఎవరు వదలరు, అందరు కాశీకి వెళ్ళడం అవసరం లేదు.
ఆ!
ఇప్పుడు మేము కాశీకి వెళ్ళడానికి రెండు నెలల ముందు టికెట్ బుక్ చేస్తే మొదలైంది. ఇప్పుడు ఈరోజు ప్రజెంట్ రేటు ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు ఉంది ఫ్లైట్ టికెట్.
అబ్బో!
ఒక సామాన్యుడు ఇరవై రెండు వేలు పెట్టుకొని అప్ అండ్ డౌన్ నలభై ఐదు వేలు పెట్టుకొని స్నానం చేసి వస్తాడా?
వెళ్ళలేడు. వెళ్ళలేడు.
నిన్న ఒకరు నాకు రాత్రి ఫోన్ చేశారు, స్వామి మీరు వెళ్తున్నారు కదా మేము కూడా వస్తామని, రండి అన్న.
ఆ!
టికెట్ కూడా చూస్తే ఇరవై రెండు వేలు అని చెప్పారు. ఆయన నలభై వేలు పెట్టుకొని వేరే దేశం నుంచి వస్తున్నాడు స్నానానికి. అంటే ఎంత ప్రాధాన్యతనిస్తున్నారు దానికి, అది తెలు అంటే దాని రహస్యం తెలిసిన వాడికి వదిలోడు.
ఆ! అవును. అవును.
అట్లా వైకుంఠ ఏకాదశి నాడు అందరూ గుడి పోలేక కొందరు పోలే కొందరు పోయారు, అది వేరే.
అవును.
వాళ్ళ ముందు ప్లాన్ ఉంటే అవుతుంది, ప్లాన్ లేకపోతే కాదు.
అవును.
సో ఆ కార్యక్రమానికి ఇంత ప్లాన్ ఉన్న మనమంటే ఊరికే మన ఇరవై రెండు వేలకే మనం ఇబ్బంది పడుతున్నాం.
హ్మ్. హ్మ్.
కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది అక్కడ ప్రభుత్వం. ప్రభుత్వం ఖర్చు పెట్టి ప్రజలకు ఇంత కూడా ఇబ్బంది కాకుండా పనిచేస్తుంది. వాళ్ళకు మనం
అయితే స్వామి ఇప్పుడు అక్కడికి వెళ్ళి సరే కుంభమేళాలో అయినా లేకపోతే మన దగ్గర ఉన్నటువంటి నదుల్లోనైనా స్నానం ఆచరించేటప్పుడు ఏమైనా నియమాలు ఏమైనా ఉంటాయా? లేకపోతే ఏడు సార్లు మునగాలి అన్నట్టు సంథింగ్ అట్లా ఏమైనా ఉంటాయా?
ఏ ఏడు లేదు. ఏముంటుందంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఓంకారంలో అకార ఉకార మకారాన్ని ఓం అనో లేదా ఓం నమ శివాయ అనో మూడు సార్లు మునగాలి అని మన ప్రాధాన్యతలో మనం అంటే ముగ్గురు త్రిమూర్తులను మనం కోరుకుంటాం కాబట్టి అలా చేయొచ్చు.
ఆ.
నమ శివాయ పంచాక్షరి మంత్రం, అష్టాక్షరి మంత్రం లేదా ఓంకారము లేదా గాయత్రి మంత్రాన్ని జపించి గంగే చ యమునే చేయ గోదావరి సరస్వతి జలేస్మిన్ సన్నిధం కురు అంటే స్నానం చేసేటప్పుడు నిత్యం మనం ఆ మంత్రాన్ని చదువుకుంటే ఎట్లా చేస్తామో అదే మంత్రాన్ని ఎవరికి వారు చదువుకోవచ్చు. దానికి అందరికీ పురోహితులు అవసరం లేదు.
ఓకే.
పురోహితులు ఎప్పుడు అవసరం? ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం అయినప్పుడు అందులో మనం బిజీ ఉంటాం కాబట్టి పురోహితుని పెట్టుకుంటాం. కాబట్టి ఇక్కడ పురోహితులతో పని లేకుండానే ఈ కార్యక్రమాన్ని చేస్తారు. కానీ పురోహితులు ఉంటారు అక్కడ కొంతమంది, మనకు గవర్నమెంట్ సరఫరా చేస్తుంది, వాళ్ళు కూడా వస్తారు, తయారు వాళ్ళకి ఎంతో కట్నం ఇస్తారు, పుణ్యం దా బ్రాహ్మడికి దానం ఇస్తే మనకు పాపం పోతుందని ఒక ప్రకల్పన ఉంది, అది చేయొచ్చు. దానం ఎవరికైనా చేయొచ్చు, సామాన్యుడికి పురోహితునికి చేయొచ్చు, గురువుకి చేయొచ్చు, సామాన్యమైనటువంటి ఆకలితో ఉన్నవాడికి కూడా చేయొచ్చు. ఎవరికి చేసినా ఆ సమయంలో చేస్తే వాళ్ళ తాతలు ముత్తాతలు దీవెన వస్తుందని భావన. ఎందుకంటే మనకు ఎవరైనా చనిపోయినప్పుడు సృష్టి పడతారుగా మూడు రోజులు లేదా ఐదు రోజులు లేదా పదకొండు రోజులు ఇట్లా పడతారు. ఎందుకు పడతారు అంటే ఆ రక్తము తనకు సంబంధించింది, ఆ సారా శరీరం వచ్చింది, వీరు దాన్ని ఆ నాలుగు రోజులు మలినాన్ని పాటించాలని చెప్పారు. అలాంటి తాత ముత్తాతల యొక్క ఆశీర్వాదం కోసం చాలామంది అక్కడికి వెళ్తే ఆ మునిగినప్పుడు వాళ్ళని స్మరించుకుంటారు అనమాట.
ఓకే.
స్మరించుకుంటే వాళ్ళని కూడా ఆహా స్నానానికి వచ్చాడు అని. ఇప్పుడు మనం ఎవరైనా చనిపోతే బొక్కల్ని తీసుకెళ్ళి ఎక్కడ ఎక్కడ వేస్తారమ్మా? అయితే భూమిలో వాతాలి లేదా నదిలో వేయాలి. ఇప్పుడు ఈ సమయంలో అవి కూడా జరుగుతాయి, ఎక్కువ శాతం అవి కూడా జరుగుతాయి. అంటే ఈ సమయం పితృ తర్పణాలు అంటారు కదా, అలాగానే ఇప్పుడు కూడా అలా స్నానానికి వెళ్ళి అవి అక్కడ అర్పించి చేసి కూడా వచ్చేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఉంటుంది. బట్ ఈ టైంలో కూడా కాశీ వెళ్ళడం అంటే అంత ఆషామాషి కాదు. ఇప్పుడు ఈ టైంలో మీకు ఎక్కడ అవైలబుల్ లేదు, టికెట్ ట్రైన్ టికెట్స్ అవైలబుల్ లేవు లేవు. నిన్న మొన్నటి వరకు కూడా చాలా ఫుల్ కొలాప్స్ అయిపోయినాయి అన్ని టికెట్స్ అన్నీ లేవు.
అవును.
కొంతమంది కార్లలో వెళ్తున్నారు. కార్లు కూడా వెళ్తే ఇరవై కిలోమీటర్ దూరంలో కార్ స్టాండ్ చేసి అక్కడ ఆటోలో వెళ్ళాలంట అక్కడికి అని ఈరోజు నాకు ఎవరో చెప్పారు. ఇంకా మనం వెళ్తాం కాబట్టి ఇంకా రెండు మూడు రోజులు ఉంది మన ప్రయాణం. అట్లా అయితే ఈ ఈ కుంభమేళ మహాపవిత్రమైంది. ఇది మహాకుంభమేళ. దీనికి వెళ్ళినట్టు ఇక్కడ స్మరించుకున్నా వెళ్ళినట్టే. మనం ఎక్కడో స్నానం చేసేటప్పుడు ఇది మేము మహాకుంభమేళ అనుకుంటే కూడా వెళ్ళినట్టే. కానీ అక్కడికి వెళ్తేనే కుంభమేళ, లేకపోతే కాదు అని అనుకోవడం తప్పు. మన దగ్గర ఉన్న గురువులను కూడా స్మరించాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవాలి. అయ్యే గుడి దగ్గరికైనా అక్కడికి వెళ్ళి మనం ఇది చేయాలి. ఇప్పుడు మన దగ్గర పెబ్బేరు ఉంది, కాళేశ్వరం ఉంది, విజయవాడ ఉంది, తుంగభద్ర నది ఉంది మనకు దగ్గరలో, సింగరేణి జా సింగరయ్య జాతర బస్వాపూర్.
వాళ్ళ దగ్గరలో ఎటు ఏ నది ఉన్నా సరే అక్కడికి
మీకు ఎక్కడ దగ్గరగా ఉండి మీ ఆరోగ్యం బాగా ఉండేటువంటి స్థితిగతులు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలి. కాకపోతే ఆ రోజు పారేటువంటి నీళ్ళల్లో స్నానం చేయాలని అనేది శాస్త్రం అనమాట. బావిలో నీళ్లు కాదు, కొలాయిలో నీళ్లు కాకుండా పారేటువంటి నది జీవజాలాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో మీరు స్నానం చేసినట్టయితే మీకు అందులో ఉన్నటువంటి ప్రాణశక్తి మీకు వస్తుంది అనేది దాని యొక్క ప్రాధాన్యతమైన విషయం అనమాట.
Thank you స్వామి. అంటే మాకు చాలామందికి అక్కడికి వెళ్ళాలి, స్నానం చేయాలి అనేదే తెలుసు. బట్ దానివల్ల ఎటువంటి ఉపయోగాలు ఏంటనేది మీరు క్లుప్తంగా చెప్పారు. అంతేకాకుండా చాలామంది అక్కడికి వెళ్ళలేరు. వెళ్ళలేని వాళ్ళు దగ్గర ఉన్నటువంటి నదులలోకి వెళ్ళి
కోటి రూపాయలు ఉన్నాయమ్మా, కోటి రూపాయలు ఉన్నాయని వెళ్ళాలనుకుంటుండు, ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, మరి ఆయన ఎట్లా వెళ్ళాలి?
అంతే మరి. అవును, దగ్గర ఉన్నటువంటి నది.
ఇంకా అంతే వేస్టా? వచ్చేటప్పుడు కొంతమంది వాటర్ తెచ్చి ఇంట్లో బకెట్లో వేసేసి స్నానం చేస్తారు, కొంతమంది దగ్గరలో వెళ్ళే అట్లా అక్కడికి వెళ్తేనే అది హిందూ ధర్మంలో అదే ప్రమాదం ఇక్కడ జరుగుతుంది. అదే మనం ఏమనుకుంటున్నాం అంటే అందరు మక్కాకు ఒకే రోజు వెళ్తానంటే అవుతుందా? ముస్లిమ్స్ అంతా కాదు కదా, వాళ్ళు సమయం చూసుకొని వెళ్తున్నారు. మనం కూడా అట్లా వెళ్ళాలి. అందరు మక్కాకు ఈ రోజే పోవాలంటే ఆ మక్కాలో మక్కా దేవుడు కూడా ఉండడు, వెళ్ళిపోతాడు. మనం కూడా కాశీలో దేవుడు పారిపోతాడు ఇంతమందిని చూసి. సో అవసరం ఉన్న వాళ్ళే వెళ్ళాలి, అది అత్యావశ్యం ఉన్న వాళ్ళే, అది ప్రాప్తం ఉన్న వాళ్ళే. మీరు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళండి తిరుపతి, నువ్వు ఎంత తోపైనాగా ఆయన ఆజ్ఞ ఉంటేనే నీకు దర్శనం అవుతుంది. నీకు టికెట్ వచ్చినా సరే
ఫస్ట్ దేవుడు అనుకోవాలంట, మనం రావాలి.
నువ్వు నీ కళ్ళ కనిపిస్తాడు ఆయన. రేపు వచ్చేది ఉంటే నీకు వారం పది రోజుల ముందు కనిపిస్తాడు. నేను తిరుపతికి నాకు తెలిసి ఒక నాలుగైదు సార్లు వెళ్ళా, రెండు సార్లు రిటర్న్ వచ్చా. నాకు అన్ని తెలుసు, నేను అనుకుంటే నా పలుకుబడికి ఉపయోగించి చేయగలను. నేను సామాన్యమైన టికెట్ తీసుకొని రీసెంట్లీ వెళ్ళి లైన్లో కూర్చున్నా. నాకు ఎవరో వచ్చి నీకు డైరెక్ట్ లోపలికి తీసుకెళ్తామని చెప్తే వారి గురించి వెయిట్ చేశాను. చివరికి నాకు మళ్ళీ ట్రైన్ టికెట్ టైం అయింది. నేను అది ముఖ్యమా ఇది ముఖ్యమా అంటే నాకు ట్రైన్ ముఖ్యం అనుకున్నా. ఆ మధ్యలో ఆ తిరుపతి లోపల వరకు వెళ్ళి కానీ దర్శనానికి వెళ్ళలే, టికెట్ తీసుకొని వెనక్కి వచ్చేసిన. నేను అనుకుంటే ఏదో రికమెండేషన్ చేసి లోపలికి వెళ్ళొచ్చు, స్వామి ఆజ్ఞ ఉంటే నేను లోపలికి వెళ్తావు, లేకపోతే నేను వెళ్ళలేవు. అట్లానే ఉన్నాడు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, శివుడు ఉన్నాడు, పార్వతి అమ్మవారు ఉన్నది. కానీ ఇది ఎట్లో మానవ రూపంలో, గురువు రూపంలో, ఏదో రూపంలో నీకు అలర్ట్ చేస్తుంటుంది. మనం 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 చూడగలగాలి, మన మన ఆలోచనతో చూడగలగాలి. అది ఇప్పుడు నేను ఈ రోజు మీ టీవీ ఛానల్కి వస్తాను, మీకు తెలుసా?
మీకు ఎవరికి తెలియదు కదా.
అవును
నేను అనుకోకుండా ఒక దగ్గరికి వచ్చాను, ఓ ఫోన్ కలిపాను, ఊ అన్నాను, సరే వస్తానని చెప్పిన, అంతే.
అవును స్వామి. అంటే ఇప్పటికీ ఆ వారం రోజులు కూడా గడవక ముందే కొన్ని కోట్ల మంది ప్రజలు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ ఈ రోజుకి ఎనిమిది కోట్లు అండి.
అవును. అయితే చూద్దాం, అంటే ఇప్పుడు శివరాత్రి వరకు ఇంకా ఉంది టైము, ఇంకా అప్పటి వరకు ఇంకెన్ని కోట్ల మంది ప్రజలు అక్కడికి వెళ్తారో, విదేశాల నుంచి కూడా చాలా మంది వస్తున్నారు, చూద్దాం స్వామి. అంటే దీనికి సంబంధించిన ప్రశ్న,
యాపిల్ కంపెనీ ఓనర్ ఉంది కదా, వాళ్ళ భార్య సన్యాసం తీసుకుంది, అందులో వచ్చి మునిగింది, మన ధర్మం అంటే నచ్చిందని ఆమె చెప్పడం. ఆయన ఇప్పుడు లేడు కదా, ఆ ఓనర్ లేడు, ఆవిడ వచ్చింది. అట్లాంటి వాళ్ళు చాలామంది ఈ సంస్కృతిని తీసుకుంటారు.
అవును.
ఎందుకంటే ఎవరైనా ఈ ప్రపంచంలో అందరు హిందువులే, అది అందరికీ తెలియాలి విషయం. మూడు వేల సంవత్సరాల క్రితం క్రిస్టియన్ మతం లేదు, పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ముస్లిం మతం లేదు. అంతకుముందు ఏదైతే ఉందో ధర్మమో దాన్ని సనాతన హిందూ ధర్మం అంటారు. దాన్ని రిటర్న్ మళ్ళీ రావాల్సిందే. అది నువ్వు ఎంత దూరం పోయినా బాల్ కొడితే మళ్ళీ ఎడికి వస్తుంది, రిటర్న్ వస్తుంది మన దగ్గరికి. కిందికి ఎంత కొడితే అంత పైకి పోయినట్టు అట్లానే వాళ్ళు రిటర్న్ రావాల్సిందే. కాకపోతే కొంతమంది మూర్ఖులు ఏం చేస్తారంటే మాదే గొప్ప అంటారు. ఇక్కడ మాది మీది ఏం లేదు. సనాతన ధర్మం ఏంటిదంటే ప్రకృతి సౌందర్య జీవన విధానం.